Hello everyone, welcome back our channel. ఈరోజు టాపిక్ ఏంటి మోరల్ స్టోరీ అని అనుకుంటున్నారా? పరివర్తన. రామాపురంలో రాజు అనే కుర్రాడు ఉండేవాడు. అతడు చాలా సోమరిపోతు, అల్లరి చిల్లర పనులు చేస్తూ బడికి కూడా వెళ్ళేవాడు కాదు. అతని తల్లిదండ్రులు ఒట్టి అమాయకులు, వారికి ఇవేమీ తెలిసేవి కావు. ఒకరోజు రాజు బడికి వెళ్లకుండా ఒక సైకిల్ అద్దెకి తీసుకొని ఊరంతా తిరగసాగాడు. అనుకోకుండా సైకిల్ ఒక రాయికి గుద్దుకొని కింద పడిపోయాడు. రాజు కాలికి సైకిల్ బ్రేకులు గుచ్చుకొని రక్తం కారసాగింది. ఎలాగోలా లేచి కుంటుకుంటూ వెళ్ళి షాపు యజమానికి సైకిల్ ఇచ్చాడు. షాపు యజమాని జరిగిందంతా తెలుసుకొని, బాబు నీకు ఇనుమ గుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది, నువ్వు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్ వేయించుకోమని చెప్పాడు రాజు. ఇంటికి వెళ్ళగానే అమ్మ అతని దెబ్బ చూసి, ఏంటిరా కాలికి ఏమైంది అని అడిగింది. బడి నుండి వస్తుంటే రాయి తగిలి దెబ్బ తగిలింది అని అబద్ధం చెప్పాడు రాజు. చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అంటూ గాయానికి పసుపు రాసి కట్టు కట్టింది అమ్మ. 2 రోజులు గడిచిపోయినా రాజుకు దెబ్బ తగ్గలేదు. కాలు వాచిపోయి కదపడానికి కూడా ఇబ్బంది పడసాగాడు. అప్పుడు వాళ్ళ నాన్న రాజుని డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. డాక్టర్ దెబ్బని పరిశీలించి ఎలా తగిలింది అని అడిగాడు. బడి నుంచి వస్తుంటే రాయి తగులుకొని క్రింద పడిపోయాను, దెబ్బ తగిలింది మరలా అబద్ధం చెప్పాడు రాజు. రాయి తగిలితే గాయం ఇలా అవ్వదు, నిజం చెప్పు, లేదంటే నీ కాలు తీసేయాల్సి వస్తుంది అని డాక్టర్ గట్టిగా అడిగాడు. రాజుకు భయం వేసి డాక్టర్తో నిజం చెప్పాడు. చూసారా, మీకు అబద్ధం చెప్పాడు, ఇంకొన్ని రోజులు ఇలాగే ఉండి ఉంటే గాయం పెద్దదయి కాలు తీసేయాల్సి వచ్చేది అంటూ టీటీ ఇంజెక్షన్ చేసి మందులు ఇచ్చాడు. నువ్వు అబద్ధం చెప్పడం వల్ల నీవు అవిటివాడివి అయిపోయేవాడివి. ఎంత ముప్పు తప్పిందో చూసావా, అందుకే పెద్దలు అబద్ధం చెప్పకూడదు అంటారు అని రాజును అమ్మా నాన్న మందలించారు. చేసిన తప్పు తెలుసుకొని రాజు సిగ్గుపడ్డాడు. ఇంకెప్పుడు అబద్ధం చెప్పనని, చేసిన తప్పుకు క్షమించమని తల్లిదండ్రుల్ని అడిగాడు. ఆ రోజు నుంచి రాజు అబద్ధం ఆడడం మానేశాడు. అల్లరి పనులు కూడా మానేశాడు. రోజు స్కూల్కి వెళ్తూ పాఠాలు బాగా చదువుతూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. చిన్న వయసులో తప్పులు తెలుసుకున్న వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని రాజు తెలుసుకున్నాడు. చిన్నపిల్లలకే ఇది అవుతుంది అని కాదు, కానీ ఇలాంటి సంఘటనలు పెద్దవాళ్ళలో కూడా మనకి మార్పు అనేది చాలా ఇంపార్టెంట్. మనం తెలిసి తెలియక కూడా తప్పులు చేసే ఉంటాం, కానీ మనం అదేంటి అంటే తప్పుల్ని తెలుసుకొని దాని నుంచి మనం ప్రతిదీ కూడా ముందుకు వేసేటప్పుడు, ఒక స్టెప్ ముందుకు వేసేటప్పుడు ఆ తప్పు నుంచి మనం ఇంకొకసారి తప్పు చేయకూడదు, దీని నుంచి నేను బయటికి రావాలి, ప్రతిదీ కూడా నేను నా భవిష్యత్తు కూడా బాగుండాలి అని అనుకుంటే మాత్రం అలాంటి తప్పులు ఎవరూ చేయకండి. ఇలా ఎవరైనా తప్పు చేసి మళ్ళీ చేంజ్ అయ్యి మనకి మార్పు అనేది తెచ్చుకున్న వాళ్ళు ఉంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.